వికారాబాద్ మున్సిపల్ చైర్మన్ పదవి తీరుపై జిల్లా కలెక్టర్కు అవిశ్వాస ప్రతిపాదన చేసిన కౌన్సిలర్లకు న్యాయస్థానం మూడు వారాలు స్టే విధించిందని, రానున్న మరో రెండు సంవత్సరాలు కూడా వికారాబాద్ మున్సిపల్ అభివృద్ధి నాతోనే సాధ్యమవుతుందని మున్సిపల్ చైర్పర్సన్ మంజుల ధీమా వ్యక్తం చేశారు. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి ముందుకు సాగుతానని ఆమె చెప్పారు. అధిష్టానం చైర్మన్ పదవి కాలాన్ని మూడు నుంచి నాలుగు సంవత్సరాలకు పొడిగించిందని, రాష్ట్ర గవర్నర్ అతి త్వరలో ఈ విషయాన్ని వెల్లడిస్తారని ఆమె తెలిపారు. తనకు ఎవరితో వ్యక్తిగత విద్వేషాలు లేవని, ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే వికారాబాద్ మున్సిపల్ అభివృద్ధి సాధ్యమవుతుందని ఆమె అన్నారు.
ఈ పరిపాలన సౌలభ్యము ఉండాలి అనే అనే దానికి కూడా టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్లో మూడు సంవత్సరాలు ఉన్న అవిశ్వాసాన్ని నాలుగు సంవత్సరాలుగా చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అంటే మనందరము కలిసికట్టుగా ఉంటూ పరిపాలనా సౌలభ్యం చేసుకుంటూ పరిపాలన మంచిగా సక్రమంగా చేసుకోవాలి అనే మంచి ఉద్దేశంతో టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్లో ఉన్న త్రీ ఇయర్స్ అవిశ్వాసాన్ని నాలుగు సంవత్సరాలు ఫోర్ ఇయర్స్కి పొడిగించడం జరిగింది. దానికి కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బిల్లు పెట్టడము, బిల్లు తయారు చేయడము, మరియు కేటీఆర్ గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడము, అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దాన్ని ఆమోదించడము అన్నీ కూడా జరిగినాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల అది సిగ్నేచర్ కావడం, గవర్నర్ గారి సిగ్నేచర్ కావడం అది కొంచెం జాప్యం జరిగింది. అంతలోపే కొంతమంది అవిశ్వాసానికి వెళ్ళి అన్నీ చేయడం జరిగింది. ఎందుకంటే మన ఇప్పుడు దానికి అంటే ఇప్పుడు అవిశ్వాసం వాళ్ళు పెట్టిండ్రు కాబట్టి దాని నుంచి మా పార్టీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్ట భంగం కలిగించొద్దు అంటే.